హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరికొన్ని అంగన్వాడీ వార్తలు అయితే చూద్దాము. దేవరపల్లి నుంచి వచ్చిన ఈ వార్త, 704 పోషణ వాటికలు అంగన్వాడీ కేంద్రాల్లోని గర్భిణీలకు, బాలింతలకు, పిల్లలకు పోషక విలువలతో కూడిన ఆకుకూరలు, కూరగాయలు ఉచితంగా అందించడానికి సాక్ష్యం అంగన్వాడీ కింద పోషణ వాటికలు ఏర్పాటు చేశామని జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి కె విజయకుమారి గారు తెలిపారు. ఒక్కొక్కటి 10,000 రూపాయల చొప్పున జిల్లాలోని 704 అంగన్వాడీ కేంద్రాల వద్ద పోషణ వాటికల ఏర్పాటుకు ప్రభుత్వం 70,044 లక్షలు విడుదల చేసిందని తెలిపారు. ఈ జిల్లాలో 1554 అంగన్వాడీ కేంద్రాలుండగా 704 సొంత భవనాలు ఉండడం వల్ల ఆ కేంద్రాల వద్ద పోషణ వాటికలు ఏర్పాటు చేశామన్నారు. వీటి ద్వారా 1554 కేంద్రాల్లోని గర్భిణీలకు, బాలింతలకు ఆకుకూరలు, కూరగాయలు పంపిణీ చేస్తున్నామని చెప్పారు. ఒక్కో అంగన్వాడీ కేంద్రానికి 9,500 రూపాయలు మరమ్మతులు, పెయింటింగ్కు ఇచ్చారన్నారు. ఇవి గ్రామ పంచాయతీలకు అప్పచెప్పామని తెలిపారు. ఇది మరొక వార్త భువనగిరి నుంచి వచ్చింది. అంగన్వాడీ కేంద్రాల్లో 312 ఖాళీలు. సాక్షి పేపర్లో వచ్చిన ఈ వార్తనైతే చూద్దాం. భువనగిరి అంగన్వాడీ కేంద్రాలను మరింత బలోపేతం చేయడంపై ప్రభుత్వం దృష్టి సారించింది. లబ్ధిదారులకు క్రమం తప్పకుండా పౌష్టికాహారం పంపిణీ చేయడంతో పాటు పూర్వ ప్రాథమిక విద్యను పటిష్టం చేయాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా అంగన్వాడీ కేంద్రాల్లో పూర్తి స్థాయిలో సిబ్బందిని నియమించాలని యోచిస్తుంది. ప్రస్తుతం పనిచేస్తున్న టీచర్లు, హెల్పర్లతో పాటు పదవీ విరమణ పొందిన వారు ఈ ఏడాది పదవీ విరమణ పొందనున్న సిబ్బంది వివరాలని సమర్పించాలని ఆదేశించింది. ఈ మేరకు ఐసిడిఎస్ అధికారులు జిల్లాలోని అంగన్వాడీ కేంద్రాల్లో ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగులు ఖాళీలను గుర్తించి సంబంధిత శాఖకు పంపించారు. ఖాళీలు ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయనేది చూద్దాము. జిల్లాలో భువనగిరి, రామన్నపేట, ఆలేరు, మోత్కూర్ 4 ఐసిడిఎస్ ప్రాజెక్టులు కొనసాగుతున్నాయి. వీటి పరిధిలో 901 అంగన్వాడీ కేంద్రాలుండగా టీచర్లు 843, ఆయాలు 647 మంది పనిచేస్తున్నారు. ఖాళీ పోస్టుల్లో టీచర్లు 58, ఆయా పోస్టులు 254 ఉన్నట్లు అధికారులు గుర్తించి ప్రభుత్వానికి నివేదిక పంపించారు. త్వరలోనే ఖాళీలను భర్తీ చేయనున్నట్టు ఆ శాఖ ఉన్నతాధికారులు చెబుతున్నారు. రిజర్వేషన్ ప్రకారంగా ఖాళీలు భర్తీ చేయనున్నారు. ఆదేశాలు రాగానే భర్తీ చేస్తాం. అంగన్వాడీ కేంద్రాల ద్వారా కేవలం పౌష్టికాహారం పంపిణీయే కాకుండా పూర్వ ప్రాథమిక విద్యను పటిష్టం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఉన్నతాధికారుల ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలోని అంగన్వాడీ కేంద్రంలో టీచర్లు, హెల్పర్ల ఖాళీలను గుర్తించి ఉన్నతాధికారులకు పంపించాం. పదవీ విరమణ పొందిన వివరాలు సైతం అందజేశారు. ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాగానే ఖాళీలను భర్తీ చేస్తారు. జిల్లా సంక్షేమ శాఖ అధికారి నరసింహరావు గారు అంగన్వాడీ కేంద్రాల్లో 312 ఖాళీలు అని ఇచ్చారు. ఇదైతే మరొక వార్త. బంగారుకొండ ప్లస్ కమిటీ ఏర్పాటు. ప్రజాశక్తి పేపర్లో వచ్చిన ఈ వార్త. రాజమహేంద్రవరం రూరల్ పిల్లల్లో రక్తహీనత, బరువు ఎదుగుదల లేని పిల్లలకు బంగారు కొండ ప్లస్ కిట్లు పంపిణీ చేసి పిల్లల ఆరోగ్యం మెరుగుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారు సూచించారు. కలెక్టర్ కార్యాలయంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ సిడిపిఓలు, సూపర్వైజర్లతో కలెక్టర్ బంగారు కొండ ప్లస్ కార్యక్రమంపై సమీక్ష నిర్వహించారు. బంగారు కొండ ప్లస్ కిట్లో ఏమేమి ఉంటాయి? తేనె, నెయ్యి, రాగిపిండి, వేరుశనగ చిక్కి, బెల్లం, పెసరపప్పు, కందిపప్పు ఉంటాయని తెలిపారు. బంగారు కొండ ప్లస్ లో ఉన్న పిల్లలందరినీ పిల్లల బరువు పెరుగుతున్నారో లేదో వారానికి ఒకసారి పరిశీలించాలని చెప్పారు. 2 నెలల వరకు చూసి మార్పు రాకపోతే తగిన వైద్యం చేయించి పిల్లల ఆరోగ్యం మెరుగుపరిచే విధంగా చర్య తీసుకోవాలని తెలిపారు. గ్రామాల్లోని అంగన్వాడీ కార్యకర్తలందరూ పిల్లలు బరువు పెరుగుతున్నారో లేదో సక్రమంగా చూడాలని తెలిపారు. బరువు పెరగని పిల్లలకు మెడికల్ చెకప్ చేయించి వారి ఆరోగ్యం మెరుగుపరిచే విధంగా చూడాలన్నారు. పిల్లలు రక్తహీనతను పూర్తిగా నివారించేందుకు పిల్లల తల్లిదండ్రులకు అవగాహన కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు.
ప్రభుత్వ పాఠశాలలకు దగ్గరగా ఉన్న అంగన్వాడీ సెంటర్స్కు దగ్గర చేసే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మరియు మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ పీడీ కె విజయకుమారి గారు, నోడల్ ఆఫీసర్ కె నాగలక్ష్మి గారు పాల్గొన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వార్త. తెలంగాణలో ఆల్రెడీ బాలామృతం ప్లస్ అనేది అయితే సప్లై చేయడం జరుగుతోంది ఇలాంటి పిల్లల కోసం. Thank you friends. మరిన్ని వివరాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్.